ఫైన్ కట్టు వేసాను.
వద్దులే, ఆ, పెట్టుకోమని చెప్తాను కదా టీచర్లకు. నువ్వే నీకే తెలియకపోతే.
లీగల్ లీగల్ మా స్టేషన్ నువ్వు చెప్పినట్టు ఆడేదాన్ని కాదు. ఆర్టీఓకి రాస్తాము, నువ్వు ఆడనే
ఏం పేరు పెద్దానా? ఎవరి పేరు మీద ఉంది బండి? జాఫర్ పేరు మీద లేదు, నీ పేరు జాఫరేనా? నీ పేరు మీద ఉందా బండి? ఆడుంది నీ పేరు మీద లేదు ఇది.
కర్ణాటక ఏ
ఇక్కడ పెట్టుకోకూడదు, సైడ్లో పెట్టు, అట్లా పెట్టు.
చూద్దాం, సార్ వచ్చేదానికి ఫస్ట్ వచ్చింది అది ఇదే.
వేసాను మేడం, వేసాను. ఒక్కొక్క బండికి వాళ్ళ వాళ్ళ బండ్లకి వాళ్ళకి వేసేయండి.
ఈ బండి ఎవరిదయ్యా?
ఈ బండి ఒకటి మీదేనా?
రికార్డ్స్ చూపి. బండికి ఆర్సీను నీకు లైసెన్స్ చూపి పెద్ద. మా నువ్వు స్టేషన్ తీసుకోమన్నావు కదా, ఆర్టీఓకి పెడతాం, చెకింగ్ చేసి ఇస్తాం.
ఏమ్మా ఇది? ఇది ఆర్సీ మా బండి రికార్డు ఇది.
నువ్వే లేవన్నావు కదమ్మా.
నువ్వు ఆర్గ్యూ చేస్తే ఏం తప్పులు ఉండకూడదు. నీ డ్రైవింగ్ లైసెన్స్ ఇమ్మా. ఫోన్ పే బండి నెంబర్ తెలీదా? మళ్ళీ అడిగిపోతాం. బండి నెంబర్ తెలీదా? మళ్ళీ అడిగిపోతాం.
ఫోన్ పే.
ఇక్కడ పెట్టుకోకూడదు, సైడ్లో పెట్టు, అట్లా పెట్టు.
చూద్దాం సార్ వచ్చేదానికి.
వేసేయండి మేడం, వేసేయండి. ఒక్కొక్క బండికి వాళ్ళ వాళ్ళ బండ్లకి వాళ్ళకి వేసేయండి.
ఫస్ట్ వచ్చింది అటు ఇదే. ఈ బండి ఎవరిదయ్యా?
ఈ బండి ఒకటి మీదేనా?
రికార్డ్స్ చూపి. బండికి ఆర్సీను నీకు లైసెన్స్ చూపి పెద్ద. మా నువ్వు స్టేషన్ తీసుకోమన్నావు కదా, ఆర్టీఓకి పెడతాం, చెకింగ్ చేసి ఇస్తాం.
ఏమ్మా ఇది? ఇది ఆర్సీ మా బండి రికార్డు ఇది.
నువ్వే లేవన్నావు కదమ్మా.
ఆర్పీ చేస్తే ఏం తప్పులు ఉండకూడదు. నీ డ్రైవింగ్ లైసెన్స్ ఇమ్మా. ఫైన్ కట్టేసాను, వేసాను.
వద్దులే, ఆ, పెట్టుకోమని చెప్తాను కదా టీచర్లకి. తె- నువ్వే నీకే తెలుస్తుంది.
లీగల్ లీగల్ మా స్టేషన్. నువ్వు చెప్పినట్టు ఆడేదాన్ని కాదు, ఆర్టీఓకి రాస్తాము, నువ్వు ఆడే.
ఏం పేరు పెద్దానా? ఎవరి పేరు మీద ఉంది బండి? జాఫర్ పేరు మీద లేదు, నీ పేరు జాఫరేనా? నీ పేరు మీద ఉందా బండి? ఆడుంది నీ పేరు మీద లేదు ఇది.
కర్ణాటక.
పట్టు.
ఏ కే జీరో.